జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును.
తన ఇల్లు కట్టును. మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకు.
చూడండి, గమనించరా? జ్ఞానవంతురాలుగా ఉండాలి. మరి ఈయనకి ఎలాగ ఏం లేదు, బైబిల్ చెప్పింది కదా. ఇటు చూడండి, వినండి, ఏం చెప్పింది బైబిల్? ఇతనికి జ్ఞానం ఉందా? జ్ఞానవంతుడా? భర్తే. జ్ఞానవంతుడు కాకపోతే మాత్రం భర్త కదా, భర్తే. మరి నీకుంది కదా జ్ఞానము, మొత్తం చక్రం అంతా తిప్పేయగలిగిన శక్తి ఉంది కదా మనకి కదా. కనుసూపుతోటి అంతా సెట్ చేసేస్తాం కదా. మీ ఆయన గారి మాట మీ పిల్లలు వినపోయినా మీ మాట మీ పిల్లలు వింటారు కదా, ఇలా చేస్తాం కదా. కానీ జ్ఞానవంతులుగా ఉండాలి. ఎలాగ ఉండాలంటే మనము, అతను ఎలాగ మూర్ఖుడే, అతడు ఎలాగ పనికి మాలిన వాడే, అతడు ఎలాగో ఎవడ మాట విండు, నువ్వు చెప్పిన వేస్ట్.
జ్ఞానవంతులు.
కనుక మంచేదో చెడేదో ఏం చేయాలి? ఏం చేయాలంట మనము వివేచించాలి. అసలు దేవుడు ఆదామును సృష్టి, ఆదాముకు మరి అవ్వని సృష్టి చేయటంలో.